రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ లోన్స్ ని మండలంలోని ప్రజలు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదిగేందుకు కృషి చేయాలని ఎంపీడీఓ సుబ్బారావు తెలిపారు. కొడవలూరు మండల పరిషత్ కార్యాలయంలో నూతన టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు నిర్వహించిన సమావేశంలో ఎంపీడీఓ సుబ్బారావు మాట్లాడారు. కొడవలూరు మండల పరిషత్ కార్యాలయంలో నూతన టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు మండల నాయకులతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సబ్సిడీ లోన్స్ ప్రజలు ఏ విధంగా వినియోగించుకోవాలో ఎంపీడీఓ సుబ్బారావుతో చర్చించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సుబ్బారావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ లోన్స్ ను మండల ప్రజలు నమోదు చేసుకుంటే లబ్ధిదారుల జాబితాను ఒక కమిటీ నిర్ణయించి లోన్స్ మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో టీడీపీ రాష్ట్ర నాయకులు జీవీఎన్ శేఖర్ రెడ్డి, నల్లావల శ్రీనివాసులు, చెముకుల వెంకయ్య, కోవూరు వెంకి స్థానిక నాయకులు పాల్గొన్నారు.
లేదు లేదు సార్, ఇప్పుడు పంచాయతీ సెక్రటరీ అయితే ప్రతి పంచాయతీకి ఉంటారు.
అది కాదు, ఆ, ఉంటారు. ఇప్పుడు వాళ్ళు కూడా మూడు కేటగిరీలు చేసేసారు కదా ఇప్పుడు. ప్రతి మండలం ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఈ మైనారిటీ కార్పొరేషన్స్కి సంబంధించి లోన్స్ రిలీజ్ చేస్తున్నారు. అంటే ఈ గత సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు టార్గెట్స్, ఇరవై ఐదు ఇరవై టార్గెట్ టార్గెట్స్ వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే ఆ యొక్క ఈ యొక్క సెలక్షన్ కమిటీ కూర్చొని ఎవరికి అర్హత ఉందో అవి మనం చేసుకుంటారు. సో అట్టని చెప్పి ఎక్కువ కారు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కారు అప్లై చేసుకుని జేసీబీలు అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరికి వచ్చే మనకు వచ్చేటువంటి ఆ సబ్సిడీని అందరికి ఇవ్వలేము అనమాట. సో గవర్నమెంట్ ఆ సబ్సిడీని మొత్తం అందరూ కూడా పంచుకుంటే ఎక్కువ మంది లబ్ధిదారులకి మనం లోన్స్ ఇచ్చేదానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి గ్రామ పంచాయతీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ లబ్ధిదారులు ఉపయోగించుకుంటే అందరికి కూడా అది బాగుంటుంది. సో ఇంకేదైనా అవసరమైనా కూడా మనం సొంతంగా పెట్టుకొని గవర్నమెంట్ ఇచ్చే ఆ సబ్సిడీతో మనం కూడా కొంతగానే పెట్టుకుంటే ఆ యూనిట్ మనం తెచ్చుకోవచ్చు. సో దీని మీద ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేసుకుని ఆ విధంగా ఇప్పుడు మైనారిటీ కార్పొరేషన్ లోన్స్ వస్తున్నాయి, అవి కూడా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క మళ్ళీ దానికి సంబంధించిన సెలక్షన్ కమిటీ కూర్చుంటుంది, తర్వాత మనకు సెలక్షన్ ప్రాసెస్ అవుతుంది. ఇది అందరు దయచేసి అందరూ కూడా దీన్ని గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్లస్.